హలో ఫ్రెండ్స్, నాకు చాలా నవ్వొస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈయన ఏం చెప్పారో, మన డిప్యూటీ సీఎం గారు ఏం చెప్పారంటే, నా బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించలేనప్పుడు రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతానే తప్ప మిమ్మల్ని వంచించను. మీ హృదయాల్లో నాకు ఇచ్చిన స్థానం కంటే ఈ పదవులు నాకేం ఎక్కువ కాదు. ఇచ్చాం సార్, నిలబెట్టుకున్నారా? సనాతన ధర్మం చెప్తారు సార్. సనాతన ధర్మం అని చెప్పి కులాలు మతాల మధ్యలో చిచ్చు తప్ప ఏముంది సార్? ఏది సార్ DSC నిరుద్యోగులు బాధలేది? మీ మినిస్టర్ గారికి మేము కాల్స్ చేయలేదా? సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు కాకినాడ కాల్ చేయలేదా సార్? చేస్తే ఏమన్నారు? పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కానీ లోకేష్ గారు వినలేదు అని చెప్పారు. అంటే మీకు అక్కడ ఎంత పీట వేశారు, పెద్ద పీట వేశారో అర్థమవుతుంది మాకు. ఎందుకు సార్ ఇలాంటి రాజకీయాలు? మాట్లాడితే నన్ను YCP Paytm batch అన్నారు. సరే అనుకోండి సార్, అనుకోండి, మీకు ఎలా నచ్చితే అలా అనుకోండి, నాకు వచ్చిన లాస్ ఏం లేదు. పేటీఎం బ్యాచ్ అనుకుంటారు, ఇంకేమనుకుంటారు అనుకోండి. ఇప్పుడు మిమ్మల్ని ఏమనాలి సార్? ఎవరు పేటీఎం అనాలి సార్? టీడీపీ పేటీఎం అనాలా? ఎందుకు సార్ కూటమిలో ఉండడం మరి? అలాంటప్పుడు బయటకు వచ్చేకపోయారా? బయటకు వచ్చి మళ్ళీ రీ ఎలక్షన్స్ 100/100, 100కి 100 సాధించారు కదా మీరు. ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ రీ ఎలక్షన్స్ కండక్ట్ చేయండి సార్, బై ఎలక్షన్స్కి రండి సార్, 100/100 వస్తాయి మళ్ళీ. అప్పుడు మీరు ఏం చెప్పినా, ఈ డైలాగులు ఎన్ని చెప్పినా మేమందరం వింటాం. ఎందుకు సార్ లేకుండా DSC అభ్యర్థుల గురించి మాట్లాడారా సభాముఖంగా? లేదు. కనీసం చచ్చిపోయిన చావుల గురించి ఏమన్నా మాట్లాడారా DSC అప్పుడు? లేదు. DSCలో జరిగే అవకతవకల గురించి మాట్లాడారా? లేదు. నార్మలైజేషన్ విధానం గురించి మాట్లాడారా? లేదు. ఇంక దేని గురించి సార్ మాట్లాడితే జగన్ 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 అనడం తప్ప ఇంకేం చేస్తారు సార్ మీరు? ఇదొకటేనా? ఇదొకటేనా? కాంగ్రెస్ నాయకులు పంచులు ఊడదీసి కొడతానని చెప్పారు, గుడ్డలు ఊడదీసి పంచులు ఊడదీసి పరిగెత్తిస్తానన్నారు. మరి అదే మన చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆ సమయంలో మీరు అన్నారు. ఇప్పుడు మరి షర్మిలక్కని భుజాన్ని వేసుకున్నారు. ఏమనాలి సార్? అది కుటుంబ సమస్య. కుటుంబ సమస్యని వాళ్ళు పరిష్కరించుకుంటారు. దాన్ని తీసుకొచ్చి రాజకీయం చేసి అలా మాట్లాడుతున్నారు. ఏమనాలి సార్? చేతనైతే సర్ది చెప్పాలి. కరెక్ట్ కాదు, రాజకీయం వేరు, కుటుంబం వేరు, ఆస్తి పంపకాలు వేరు, సర్ది చెప్పాలి. మీరు అలా చెయ్యకుండా మీరు రివర్స్ చేశారంతా. ఏమనాలి సార్? ఏమనాలండి? ఏమనాలి సార్? మా నిరుద్యోగులు, DSC నిరుద్యోగులు బయటకు వచ్చి మాట్లాడుతుంటే మీకు కనిపించట్లేదా? ఎండల్లో ధర్నాలు చేస్తుంటే మీకు కనిపించట్లేదా? ధర్నాలు చేస్తుంటే మీకు కనిపించట్లేదా సార్?
ఏంటి సార్ ఇంకా? ఇలాగా సినిమాలో డైలాగులు చెప్పినట్టు సభలోని ఇలా చెప్పడం కాదు సార్. నిజంగానే మీరు నాయకుడు, మీరు నిజంగానే ప్రశ్నిస్తాను అనుకున్న నాయకుడైతే DSC అభ్యర్థుల గురించి సభాముఖంగా మాట్లాడండి. మీ పాదాలకి మోకరిల్లుతాం. మీరంటే మాకు ఏ ద్వేషం లేదు. మీరు నిజంగానే మా హీరో. చిన్నప్పటి నుంచి మీ సినిమాలు చూసి పెరిగాం. నిజంగా మీరు మా హీరో. కానీ రాజకీయాల్లో కాదు సార్. రాజకీయంలో కాదు. రాజకీయంలో మాత్రం మీరు హీరో కాదు. సినిమాల్లో మీరు హీరో. మీ సినిమా చూస్తాం సార్. ఎంత ఖర్చైనా పెట్టుకుని చూస్తాం. మొన్న కూడా అంతే, మీరు సినిమాల్ని రాజకీయాల్ని కలిపేశారు. మీ సినిమాకి వచ్చేసరికి 1000 రూపాయలు టికెట్ చేశారు సార్. ఫ్యాన్స్ పెంచమని చెప్పడం ఏంటండి? ఫ్యాన్స్కి ఇంకా ఫ్రీగా ఇవ్వాలి కానీ అది కూడా చేయలేదు. ఏం చేస్తున్నారు సార్? మాట్లాడితే వాళ్ళకి చెప్పులు పంచాము, వాళ్ళకి మామిడి పళ్ళు పంచాము తప్ప. చెప్పులు పంచి మామిడి పళ్ళు పంచి అక్కడ మీరు ఎన్ని భూములు తీసుకున్నారు సార్? ఎన్ని వందల ఎకరాలు కొనుక్కున్నారు సార్? అక్కడ కొనుక్కున్నారా, లాక్కున్నారా? మరి ఇదెవరు అడుగుతారు సార్? DSC నిరుద్యోగుల గురించి మాట్లాడండి సార్. అప్పుడు చెప్తాం మీరు నిజమైన లీడర్ అని. లేకుండా ఈ వాగ్దానాలు చేయకండి. లేదంటే తప్పుకోండి సార్, బాధ్యతల నుంచి తప్పుకోండి. వెళ్ళిపోతాను చెప్పారు కదా, తప్పుకోండి. మేము మాట్లాడితే మమ్మల్ని YCP batch చేస్తారు. అంటే టీడీపీ గవర్నమెంట్లో ఉంటే, YCP ప్రభుత్వం ఉంటే టీడీపీ అంటారు, టీడీపీ ప్రభుత్వం ఉంటే YCP అంటారు. ఇదెక్కడ న్యాయం అండి? ఇదెక్కడ న్యాయం సార్? చేతనైతే DSC అభ్యర్థులకి నష్టపోయిన అభ్యర్థులకి న్యాయం చేయండి సార్. జగన్మోహన్ రెడ్డి గారు 2024లో నోటిఫికేషన్ ఇచ్చారు, అప్పుడు ఫీజులు కట్టారు. DSC కొనసాగింపుగా ఇస్తే పర్లేదు, రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు. దాంట్లో ఫీజులు కట్టిన వాళ్ళు ఇప్పుడు కట్టక్కర్లేదు అన్నారు. వెళ్ళి చూస్తే చాలామందికి వయసులు అయిపోయి పోండి అన్నారు. మరి ఆ DSCని రద్దు చేసే అవకాశం ఎందుకు ఇచ్చారు సార్? హక్కు ఎవరు ఇచ్చారు సార్ మీకు? దీని గురించి మాట్లాడరా? ఎడ్యుకేషన్ మినిస్టర్ గారితో కలిపి మాట్లాడరా మీరు? మీ పాదాలకి వందనాలు చేస్తాడుగా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు. ఈ మాత్రం మీ మాటకు లెక్కలేదా? అంటే పైకి మేడిపండు చూడ మేలుమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అన్నట్టు పైకి కాళ్ళకు మొక్కుతారు, తర్వాత ఏమొచ్చి ఫిల్టర్ పట్టుకుంటారా? ఇది సార్ మాకు తెలియదు సార్ రాజకీయాలు. మేము నిరుద్యోగులం సార్, నిరుద్యోగులం.